చప్పట్లు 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 గట్టిగా.
గట్టి కొట్టండి, తప్పు తప్ప కొడతారు.
ఏ చిన్న కొట్టరేమో మీరంతా కలిసి. మళ్ళీ కొట్టండి ఒకసారి. Happy new year.
ఈ ఆనందం అంటే ఇట్లే ఉండాలా? ఆనందంగా అంటే చప్పట్లు వస్తే నాది ఉంది, మీ బాధ్యత మీది ఉంది.
Sir
photos photos నాకు చిన్న స్పూన్స్. Thank you అండి.
శేఖర్ గారు జరగండి.
చంద్రశేఖర్ గారికి పెడతాను నేను మనందరి తరఫున.
శాలువలు రఘు, శాలువలు
అందరికీ కూడా, కుటుంబ సభ్యులకి కూడా.
సత్కారం చేయవలసింది కోరుతున్నాం.
వెంకటపూలయ్య గారు పుట్టినరోజు సందర్భంగా వంద ఎలిమెంట్లు ఉచితంగా ఇచ్చారు. పుట్టినరోజు సందర్భంగా ఒక పది రోజు పదిహేను రోజుల క్రితం జరిగింది ఇది ప్రోగ్రామ్. నేను వెళ్ళాను.
మన చంద్రశేఖర్ గారికి
నూతన సంవత్సరం అడ్వాన్స్ గ్రీటింగ్స్ వేడుకకు విచ్చేసినటువంటి మన తహసీల్దార్ గారు ముజాహిద్ గారికి కూడా క్లబ్ తరఫున స్వాగతం తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే అడ్వాన్స్ గ్రీటింగ్స్ కూడా అందజేస్తున్నాం. ఎందుకంటే బూర్గంపాడులో ఎవరైనా అధికారి పనిచేయాలంటే కత్తి మీద సాములాడు. ఇప్పుడు ఒక అభ్యర్థి నిలబడితే పోటీలో గెలవాలంటే చాలా కష్టం. అటువంటి పోటీతత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని పోతూ ఆయన విధులు నిర్వహిస్తూ ఇక్కడ బూర్గంపాడులో తనకంటూ ఒక బ్రాండ్ ఏర్పాటు చేస్తున్నటువంటి ముజాహిద్ గారికి కూడా మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో విలువైన సమయాన్ని, వాస్తవంగా ఏంటంటే మీ మీకున్నటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము సొసైటీగా ఏర్పడ్డాం. అంటే ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీగా ఈ మధ్యన మనం రిజిస్ట్రేషన్ చేసి మేము కూడా ఇది సామాజిక బాధ్యతతో సా ఏదైతే సమాజానికి ఇప్పుడు మేము ఆల్రెడీ ప్రభుత్వానికి ప్రజలకి వారధులుగా పనిచేస్తున్నాం.
సురేష్ భాయ్ రావాలి. సంజయ్ గ్రూప్ ఆయన ప్రతి సంవత్సరం కూడా రెండు వేల రెండు నుండి వివిధ సందర్భాలలో జర్నలిస్టులు కాదు, బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీని ఏర్పాటు చేసుకొని
అలాగే.
ఈ నూతన సంవత్సరం మీరు మీ కుటుంబ సభ్యులతో పాటు ఈ మానవాళి అందరూ చల్లగా ఉండాలి, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తూ ఐకమత్యంగా జీవించాలని కోరుకుంటూ రోడ్డు ప్రమాదాల రోజుని మనం కోరుకోవాలా, దానికి తగ్గట్టుగా మనందరం కూడా ఎవరి వంతు వాళ్ళు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. ఇంకా పావు గంటే ఉంది నాకు. నేను అక్కడ ప్రాణం కంటే విలువైంది ఏదీ లేదు, టైం కాదు ఏం కాదు. ముందు ప్రాణాలు ఉంటేనే ఆ మిగిలిన టైంని మనం సద్వినియోగం చేసుకోగలుగుతాం. టైమే చేతిలో, ప్రాణమే లేనప్పుడు ఇంకే టైం దేనికి ఉపయోగపడుతుంది?
అదేవిధంగా హాజరైనటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టు చాలా సంతోషం, చాలా చక్కటి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేశారు. మరి మీ మీరు
శాఖ గారిని బొక్కనిచ్చి.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి. Thank you one and all. Thank you.
మన ఎంఆర్ఓ గారు, అలాగే మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు మహేష్ గారు, కిషోర్ నాకు అత్యంత మిత్రులు. పూర్వకాలం నుంచి కూడా ఒక యూనియన్ నాయకుడిగా, ఒక పా పార్టీకి ముఖ్య నాయకుడిగా వ్యవహరించిన రత్నారెడ్డి గారు, వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన చంద్రశేఖర్ గారు, మిత్రులు మీరందరూ కూడా ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఇదే మాకు తొలి ఆహ్వానం. ముందుగా మీరే మమ్మల్ని ఆశీర్వదించడానికి పిలిచారు, చాలా సంతోషం, మీకు కృతజ్ఞతలు. మమ్మల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదించండి. ఇరవై ఐదో సంవత్సరం మేము ప్రశాంతంగా హాయిగా మా జీవితాలు గడిచేటట్టుగా ఉండాలని నేను మీ అందరి నుంచి ఆశీస్సులు కోరుకుంటూ, ఎంతో చక్కగా ఆప్యాయతగా ఇక్కడ అరేంజ్ చేసిన విధానం కానీ, ఆ స్వీట్ కానీ, తర్వాత ఈ ఫ్రూట్ జ్యూస్ అన్నీ ఎంతో ప్రేమతో అరేంజ్ చేశారు. అందులో మీ యొక్క నిబద్ధత ఇమిడి ఉంది చేసే పనిలో. ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని పిలిచి ఇక్కడికి ఈరోజు ఇంతమంది మీరు పాపం మీకు ఎన్నో పనులు ఉంటాయి కానీ ఈ మీరందరూ కలిసి ఈ కార్యక్రమం చేయాలా, మనందరం కలిసి ఉండాలా, ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలి, సమాజంతో కలిసి మనం కూడా ప్రయాణం చేయాలి, మనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చంద్రశేఖర్ గారు చెప్పారు, మేము సొసైటీ కూడా ఫామ్ చేసామని. ఏం లేదు, తప్పేం లేదు. నేను మిమ్మల్ని అందరూ ఇందాక ఎవరో పాట పెట్టారు, విలేకరన్న అంటే అందులో బోల్డ్ అర్థం ఉంది. అది చదువు విని వదిలేయటమే కాదు, ఒక్కొక్క అక్షరంలో ఎంతో విలువైన సమాచారం అందులో ఉంది. మీరు మీ అందరికీ చెప్తా ఉంటారు, ఒక పిల్లరు ఈ భారతదేశానికి ఒక పిల్లర్ ఎవరంటే మీరే, ఒక ఇంపార్టెంట్ పిల్లర్ అనమాట. మీరు ఒక్క అక్షరం ఒక అక్షరం పూర్వకాలం నేను ఎప్పుడో చెప్తూ ఉంటాను, మీకు కూడా ఈరోజు మనవి చేయాలనుకుంటున్నాను. పూర్వకాలం కామా కిల్డ్ ఏ మ్యాన్ అని ఒక చిన్న కొటేషన్ ఉంది. ఒక జడ్జి గారి దగ్గరికి జడ్జి గారు జడ్జిమెంట్ ఇస్తా, అప్పుడు టైపిస్టులు ఉండేవారు అటు కిందనే. టైపిస్ట్ జడ్జి గారు చెప్తుంటే టైపిస్ట్ కొడతా ఉంటాడు. ఏమని చెప్పారంటే hang him not comma release him అని జడ్జి గారు చెప్పారు. ఈ కొట్టిన ఆయన ఏం చెప్పాడంటే hang him comma not release him అని కొట్టాడు. అంటే కామా ఇక్కడ తీసి అక్కడ పెడితే వాడిని ఉరితీశారు. అలాగే మీరు రాసే ప్రతి అక్షరం సమాజంలో కొన్ని లక్షలాది మంది మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది కనుక మీరు పెన్న పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి, ఒకటికి వంద సార్లు ఆలోచించి, ఇది సమాజ శ్రేయస్సుకు పనికొస్తుందా లేదా, ఇది ఎంతమందికి ఉపయోగం ఎంతమందికి నష్టం అనేది మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి చేస్తే అది చాలా సంస్కరింపబడుతుంది, అందరి చేత మెప్పించబడుతుంది, అనేక మందికి పనికొస్తుంది, ఆదర్శంగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నాకు ఇలాంటి కార్యక్రమానికి పిలిచి మీరందరూ నన్ను ఈ కొత్త సంవత్సరం రాబోతున్న సంవత్సరానికి ఆశీర్వదించినందుకు దాన్ని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడైనా నాతో ఏదైనా పని ఉన్నా, ఏదైనా చిన్న సహాయం ఉన్నా తప్పకుండా మీరు ఎవరైనా రావచ్చు, ఏ టైంలోనైనా రావచ్చు, ఎప్పుడు అందుబాటులో ఉంటారో, చేతనైన సాయం చేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you very much.
విధంగా మెలుగుతూ ఆదర్శ భావాలతో జర్నలిజాన్ని సమాజానికి చూపిస్తున్న మన ఈ యొక్క బాధ్యులు డొంకెన చంద్రశేఖర్ గారు మరియు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, తహసీల్దార్ గారు, సోదరుడు ముజాహిద్ గారు, మనకి భద్రాచలం పరిసర ప్రాంతాల్లో సమాజ సేవలో ముందుండే మన దుర్గ పాకాల దుర్గాప్రసాద్ గారు అంటే ఇక మనకెవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రాంతంలో వారు. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు మహేష్ గారు, యువ నాయకుడు ఏమి నాయక్ గారు, కిషోర్ నాయక్ గారు, యువ కిషోర్ కిషోర్ నాయక్ గారు, అదేవిధంగా పెద్దలు రత్నారెడ్డి గారు, ఈ యొక్క సొసైటీ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులు, మీడియా మిత్రులకే మీడియా మిత్రులు కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
చాలా సంతోషం అండి. నిజంగా ఇది ఆదర్శం. నాకు తెలిసి రాష్ట్రంలో ఇంత ఆదర్శమైన భావాలతో ఈ విధంగా సొసైటీ ఏర్పాటు చేసుకుని అవుట్ రైట్గా మేము దీనికోసమే ఉన్నాం. ఒకళ్ళిద్దరు ఉండటం వేరు, అందరూ ఉండటం వేరు. కట్టుబడి ఒక బాధ్యతగా ఏర్పాటు చేసుకోవడం చాలా శుభ పరిణామం, చాలా సంతోషం, నిజంగా గ్రేట్. దీన్ని ఖచ్చితంగా మీరు మన రాష్ట్రంలో ఈ యొక్క ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు ఆదర్శంగా ఉండటంలో మొదటి స్థానాన్ని ఆక్రమించింది. కాకపోతే అది సమాజానికి ఇంకా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నా నేను. ఎందుకంటే సమాజంలో మనం ఏదున్నా కూడా ఇబ్బందులు ఉంటాయి, వృత్తిరీత్యా సమస్యలు ఉంటాయి, కాదని నేను అనను. కానీ మాకు కూడా ఉంటాయి, మీకు కూడా ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. సార్కి ఉండవా, కాంట్రాక్టర్స్ ఉండవా, అధికారులకి, ప్రజాప్రతినిధులు అందరికీ ఉంటాయి. కాకపోతే కోరుకుంటున్నా. రెండు, సమాజంతో గౌరవంలో గౌరవంగా సమాజంతో వ్యవహరించాలని కోరుకుంటున్నా. రెండు, సమాజంతో, ఇంట్లో కుటుంబం, ఇటు బంధువులతోనూ స్నేహితులతోనూ సమాజంతో కూడా గౌరవప్రదంగా మెలగాలని కోరుకుంటున్నాం. రెండు. మూడోది, మన యొక్క వృత్తి, వృత్తే దైవం కనుక, వృత్తి ఎందుకంటే దైవం అంటే మనకి ఆహారం అన్నం పెడుతుంది, కుటుంబాన్ని నడిపిస్తుంది కాబట్టి వృత్తి దైవం కాబట్టి వృత్తికి మన చేతైనంత వరకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. మూడు. నాలుగు, ఈ న్యాయం చేసే భాగంలో రెండు కోణాలు ఉంటాయి. అది చట్టపరంగా ఒక రకంగా ఉంటుంది, న్యాయం ధర్మం పరంగా ఒకటి ఉంటుంది. న్యాయం ధర్మం పరంగా కూడా చట్టం ప్రకారం తప్పు అనిపిస్తుంది, న్యాయం ప్రకారం కరెక్ట్ అనిపిస్తుంటుంది ఒక సందర్భాల్లో. ధర్మం ప్రకారం ఇంకో రకంగా చెప్పొచ్చు. ఇవన్నీ సార్ చెబుతారు, అలాంటివి నాకు రావు కానీ ఇప్పుడు టైం కూడా లేదు కాబట్టి చట్టం ధర్మం న్యాయం పరిధిలో మనందరం కూడా సమాజ హితం కోసం పనిచేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఆరోగ్యంగా జీవించడం కోసం సరైన ఆహార నియమాలు నేను పాటించట్లేదు, కానీ నేను కూడా పాటించాలనుకుంటాను. ఈరోజు మాటిస్తాను కాబట్టి ఆహార నియమాలు, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఫిజికల్లీ మెంటల్లీ ఫిట్ ఉన్నప్పుడు ఏ పనైనా ఈజీ చేయగలుగుతాం. అది లేకపోతే ఏ తేడా ఉన్నా కూడా సరిగ్గా చేయలేకపోతాం, పర్ఫామ్ చేయలేకపోతాం. దాన్ని కాపాడుకుంటూ ఉండాలని కోరుకుంటున్నా. ప్రాణం ఏం చిన్నది, నష్టం ఏమో పెద్దది. ఆ నష్టాన్ని ఎవరైనా భర్తీ చేస్తారంటే ఎవరి చేత కాదు, ప్రపంచంలో మళ్ళీ తిరిగి భర్తీ చేయడానికి అవకాశం లేని నష్టం. మిగిలిన ఎక్కడే తప్పు చేసినా కూడా ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవచ్చు, కొద్దిగా గొప్ప రికవరీ అయింది కానీ ఇక్కడ రికవరీ కాదు.
గారికి, రత్నారెడ్డి గారికి, చంద్రశేఖర్ గారికి, రామకిషోర్ గారికి అందరికీ నమస్కారం. నూతన అడ్వాన్స్ నూతన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ thank you, thank you అని.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మరియు సభాధ్యక్షులు డొంకన చంద్రశేఖర్ గారికి, మండల ఎగ్జిక్యూటివ్ తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ముజాబిద్ గారికి, పాకాల దుర్గాప్రసాద్ గారికి, ఈఓ గారి ఈఓ మహేష్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొల్లమారి రత్నారెడ్డి గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన సమాజమే నా దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని నిరంతరం పరితపించే జర్నలిస్ట్ మిత్రులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా డొంకన చంద్రశేఖర్ గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించినప్పుడు, ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానించినప్పుడు నేను వరకు నేను మీకు ఇప్పటికే అది నేను తెలియజేసుకోలేదు. మూడో సంవత్సరం కూడా వరుసగా ఈసారి కూడా మీ అందరికీ ఇన్సూరెన్స్లు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్లు నా నా తరపున నేను మీకు చేస్తున్నాను. నేను పార్టీ నాయకుడిగా కాదు, నాకు ఒక ఎస్వీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. నా దగ్గర ఒక నలభై మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వారందరి బాగోగులు నేను చూసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆయా నియోజకవర్గాల్లో నేను పనిచేస్తున్నప్పుడు అధికారుల కంటే ముందుగా పని నాణ్యత గురించి ముందుగా వచ్చి పరిశీలించేదే మన జర్నలిస్టు నాయకు, మన జర్నలిస్ట్ మిత్రులు. దానికి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కరోనా సమయంలో కావచ్చు, వరదల సమయం సమయంలో కావచ్చు, మీరు చేసిన సేవలు నిరుపమానమైనవి. నేను ఎవరితో పోల్చినా అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే మీరు ప్రభుత్వానికి ప్రజలకి మధ్యగా మధ్య చేసి వారధిగా చేసినటువంటి సేవలు ఎంతో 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 చెప్పుకోదగ్గ పనులు ఆ పనులు ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వెల్ఫేర్, బూర్గంపాడు వెల్ఫేర్, వెల్ఫేర్ అనగానే గుర్తొచ్చేది మీ యొక్క అందరి శ్రేయస్సు. ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం మీరు పాటుపడతారు, ఎంతోమందికి గుర్తింపునిస్తారు. లాస్ట్ చివరికి మీకు గుర్తింపు ఇవ్వాలి అంటే ప్రభుత్వాలు కావచ్చు, అందరూ కూడా నాయకులు కావచ్చు, కొద్దిగా ఒక అడుగు వెనకేస్తారు. ఇది ఎందుకో నా నేను దాని గురించి నేను చింతిస్తూ ఉన్నాను. ఈ మీ వెల్ఫేర్ సొసైటీకి నా సంస్థ తరపున, ఎస్వీఆర్ కన్స్ట్రక్షన్ సంస్థ తరపున ఒక పాతిక వేల రూపాయలు నేను మీకు ప్రకటించడానికి చాలా సంతోషం నేను సంతోషిస్తున్నాను. మరియు దాంతోపాటుగా మీరందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా మూడో సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ కార్డులు కూడా మీ అధ్యక్షుల వారితో నేను మీకు అందజేస్తున్నాను. Thank you, thank you so much.